చాట్ బాట్ యూప్ ద్వారా తొంభై లక్షల రూపాయల విలువైన నాలుగు వందల యాభై సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేయనున్న చిత్తూరు పోలీసులు. ప్రస్తుత జీవనశైలిలో మొబైల్ ఫోన్ అనివార్యంగా మారింది. మొబైల్ ఫోన్లు చోరీలు కూడా పెరిగిపోతున్నాయి. వాటితో కొన్నిసార్లు బాధితులకు వ్యక్తిగతమైన డేటా కూడా చోరీ జరుగుతూ కొన్ని అనర్థాలకు అవకాశం అవుతున్నాయి. మనం కూడా ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి చాట్ బాట్ యూప్ను ప్రజల్లోకి తీసుకుని వెళ్తున్న పోలీసులు. సెల్ ఫోన్ పోగొట్టుకున్న, చోరీకి గురైన సమీప పోలీస్ స్టేషన్లో వెళ్లే పని లేకుండా, ఎఫ్ఐఆర్ లేకుండా ఎక్కడి నుండైనా సరే ఆ యాప్లో నమోదు చేస్తే చాలు అంటున్న పోలీసులు. ఇటీవల కాలంలో భారీగా నమోదైన వాటిలో టెక్నికల్ ఆధారాలతో సంబంధించిన ఫోన్లు నాలుగు వందల యాభై సెల్ ఫోన్లను రికవరీ చేశామని, వాటి విలువ సుమారుగా తొంభై లక్షలు చేస్తాయని తెలుపుతూ ఇప్పటి వరకు పది దశల్లో ఆరు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు విలువ చేసే మూడు వేల ఎనభై ఐదు సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అప్పగించామని తెలుపుతున్న చిత్తూరు ఎస్పీ.
మీరు జీడీ నెల్లూరులా కాదు కదా? అవునా? సిఏఆర్కి నాకేం సిఏఆర్ చేసినారా? నా కంప్లైంట్ ఐడెంటిఫై చేయండి, ఏమైంది? అయ్యో అట్లంతా ఏం లేవా? అమ్మాయి శేషమ్మ వచ్చింది, వాళ్ళ మహిళా
One twenty nine
వాళ్ళు బాత్రూమ్ పోయిందని
ఎవరు? Seven one three nine one three nine.
ఎందుకు నాకు ఫోన్ చేసినాడు డబ్బాలో కంప్లైంట్ మరి
ఏం చేసినావా?
ఒకసారి నేను చెక్ చేస్తాను. వేరే అబ్బాయి ఇచ్చినాడు. ఆహా, అడగలేదు. కంప్లైంట్ డీటెయిల్స్ బీకోట్లోనా పోయింది అది తెలుసు. అదైతే నేను కంప్లైంట్ రాకుండా ఇక్కడ ట్రేస్ చేసి రావాలి. వస్తుందా?
ఎంత కట్ అయింది?
వందల యాభై మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. ఎప్పుడు మూడు వందలు ఒక నెలలో రికవరీ చేసి పెడుతున్నాం. ఈసారి last one and half month time period తీసుకొని టోటల్గా నాలుగు వందల యాభై మొబైల్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. మన దగ్గరకు వచ్చిన ప్రతి కంప్లైంట్ కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఈ నాలుగు వందల యాభై ఫోన్లు మొత్తం రికవరీ చేశాము. వీటి వర్త్ సుమారుగా తొంభై లక్షలు ఉంటుంది. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లాలో మూడు వేల ఎనభై ఐదు ఫోన్లు రికవరీ చేశాము. వీటన్నిటి ధర ఆరు కోట్ల యాభై లక్షలు. సో వీటన్నిటి కూడా రికవరీ చేసి ఎవరైతే ట్రూ ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అండ్ ఎవరైనా సరే వాళ్ళ ఫోను ఎవరైనా కొట్టేశారని తెలిసినా లేకపోయినా ఎక్కడైనా జార విడుచుకున్నా దానికి సంబంధించిన ఐఎంఈఐ నెంబర్లు వీటినన్నింటినీ పెట్టుకొని మన చిత్తూరు చాట్ బాట్ వాట్సాప్ నెంబర్కి కానీ లేకపోతే సిఈఐఆర్ పోర్టల్కి వెళ్ళి ఆ పోర్టల్లో కానీ కంప్లైంట్ అలాట్ చేస్తే ఇమీడియట్గా అది మా దగ్గరికి వస్తుంది. ఇది ఎవ్రీడే మార్నింగ్ మేము డైలీ రిపోర్ట్ తీసుకుంటుంటాము. ఆ రిపోర్ట్లో ఉన్న ఫోన్ నెంబర్స్, ఐఎంఈఐ నెంబర్స్ రెగ్యులర్గా మానిటర్ చేస్తూ వాటిని మేము వాచ్ చేస్తుంటాము. ఎక్కడైతే సరే ఇవి ట్రాక్ అవుతాయో వాటిని అన్నింటినీ తీసుకొని రావడం జరుగుతుంది. సో దీనిలో కొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఉన్నాయి. ఒక్కొక్క ఫోన్కి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. ఫర్దర్గా మా క్రైమ్ ఇన్స్పెక్టర్ వాటి గురించి చెప్తారు. అండ్ వీటిని ఎన్నో రకాలుగా వాళ్ళతో మాట్లాడేసి ఎక్కడెక్కడ ట్రాక్ అయినా ఇవన్నీ చూసుకొని ప్రతి ఫోన్ని ఇంపార్టెంట్గా తీసుకొని మేము ఈ వర్క్ చేస్తున్నాము. అండ్ ఎవరికైనా సరే ఏమైనా సరే ఇష్యూస్ ఉన్నా దీనిలో ఇమీడియట్గా మా చాట్ బాట్కి అందులో మీరు మెసేజ్ పెట్టినట్లయితే మా నుంచి రిప్లై వస్తుంది. Thank you.